విద్య, ఆ విద్యలో మన గవర్నమెంట్ పాఠశాల కూడా ఉన్నది. మన ఊర్లో 10వ తరగతి దాకా ఉన్నది. ఆ పాఠశాలలో నేను చదువుకున్నాను. ఆ చదువుకున్న పాఠశాలకు ఏ విధంగానైనా నేను సహాయం చేయాలి ఆర్థికంగా అని, అక్కడ కోతుల బాధ భరించలేక పిల్లలకు ఎన్నో విధాలుగా కష్టాలు భరిస్తుంటే నేను ఆ స్కూల్లో ఉన్న అన్ని విండోలకు, డోర్లకు మెష్ డోర్లు పెట్టి నా సొంత నిధులతోనే మెష్ డోర్లు పెట్టాను. ఇదే కాకుండా ఇక్కడున్న రజక సంఘానికి కూడా ఎంతో కొంత చాకలి ఐలమ్మ విగ్రహం పెట్టాలని నా వంతు ఆర్థిక సహాయం కూడా చేశాను. ఇవన్నీ చేస్తే మనకు ఏదో విధంగా ప్రభుత్వం దగ్గరికి పోయి కానీ మన ఊరు గురించి కానీ అడగటానికి ఏదో ఒక కొంచెమన్నా మనకు అడగటానికి ఒక అధికారం ఉండాలి అని నాకు నా మిత్రులు, శ్రేయోభిలాషులు, గ్రామ కొంత యువత అందరు కలిసి గ్రామ అభివృద్ధికి పాటుపడేటోళ్ళు, మాజీ సర్పంచ్ కావచ్చు, ఇక్కడ ఉన్న పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, ఎందరో నాకు మీరు ఈ ఊరికి సర్పంచ్గా ఉంటే ఇంకా కొంచెం అభివృద్ధి చేయగలుగుతావు అని వాళ్ళందరూ కోరుకుంటే నేను ఇక్కడ పెద్దపాడుకు గ్రామ సర్పంచ్గా, ఇది ఈ టైంలో మనకు ఎస్సీ రిజర్వ్డ్ వచ్చింది. ఆ రిజర్వ్డ్ వచ్చినంతలో ఎవరు చూస్తే బాగున్నారని అందరు ఆలోచించి నా మిత్రులు చెప్తే నేను ఇక్కడ కాంటెస్ట్ చేయడానికి వచ్చాను. నేను ఈ ఊరికి ఎట్టి పరిస్థితుల్లో సేవా దృక్పథంతోనే, నాకు ఎలాంటి ఆర్థిక లావాదేవీలు కావాలి, ఆర్థికంగా నేను ఇక్కడి నుంచి ఎలా పొందాలి అనే ఆలోచన నాకు లేదు. ఎందుకంటే నేను నా సొంత నిధులతోనే ఎన్నో కార్యక్రమాలు చేశాను. అందుకని నాకు ఇప్పుడు ఈ ఊరు గురించి ఒక ఆదర్శ గ్రామం చేయాలి. ఆదర్శ గ్రామం అంటే ఒక మండలంలో, జిల్లాలో, రాష్ట్రంలో కాదు, దేశంలో ఒక ఆదర్శ గ్రామం కావాలని నేను ఆ దృక్పథంతోనే, ఒక విజన్తోని నేను ఈ 5 ఇయర్స్లో ఒక విజన్ నాకు ఉన్నది. ఆ విజన్లో యువత ఉండొచ్చు, మహిళ ఉండొచ్చు, ఎడ్యుకేషన్ ఉండొచ్చు, ఎకనామిక్గా ఉండొచ్చు, ఇరిగేషన్ ఉండొచ్చు, ముఖ్యంగా ఫార్మర్స్. ఈ ప్రాంతంలో మా ఊరు విషయానికి వస్తే ఒక వరి తప్ప ఇంకొక పంట పండియట్లేదు రైతులు. ఈ మధ్యన వచ్చింది మామిడి తోటలు, లేదంటే పామాయిల్ తోటలు. ఈ పామాయిల్ తోటలు, మామిడి తోటలకు దాదాపు 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఎంతో పెట్టుబడి పెడితే ఆ చెట్టు మనకు క్రాప్ ఇస్తుంది. ఇలాంటి కాకుండా ఇంకా ఇన్స్టెంట్గా దీర్ఘకాలికంగా ఉపయోగపడేటి, వెంటనే ఉపయోగపడేటి కూరగాయలు కావచ్చు, పండ్ల మొక్కలు కావచ్చు, పూల మొక్కలే కావచ్చు, horticulture, agriculture, sericulture, tissue culture ఎన్నో విధంగా ఉన్నాయి. కానీ ఇక్కడ మనకు సరైన అవగాహన లేక రైతులు ఒకటే చూస్తారు, 6 నెలలకు వడ్లు వస్తే మనం తింటాం, అమ్ముకుంటాం. ఇలాంటి కొన్ని నాకు విజన్ ఉన్నది, దీన్ని అంతా మారవాలి, ఈ ఊరును ఆదర్శ గ్రామం చేయాలి. ఆ ఉద్దేశంతోనే నేను ముఖ్యంగా రైతులకు ఎక్కడైనా చూడండి, రా వస్తువును మనకు రా ఉంటుంది, ఏదైనా వడ్లకి ఎలాంటి రేటు ఉండదు. కానీ అదే ప్రొడక్షన్ పోయేటరకు అది ఏమవుతుందంటే డబుల్ అయిపోతుంది. వడ్లకి 2000కు ఉంటే బియ్యానికి వచ్చేటప్పుడు 4000 అవుతుంది. ఈ డిఫరెంట్ను మనకు కావాల్సింది ప్రొడక్షన్ కావాలి. ప్రొడక్షన్ కావాలంటే మనకు ఈ చుట్టుపక్కల మిల్లులు కానీ దానికి సంబంధించిన ఎలాంటి అయినా మనం వేరే విధంగా దాన్ని చేయాలి. చేసినప్పుడే గిట్టుబాటు ధర ఉంటుంది, రైతుకు లాభం ఉంటుంది. ఆ లాభం వల్ల రైతులు బాగుపడతారు. ఇక యువత అయితే ఫస్ట్ ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ గురించి నేను కూడా ఆలోచిస్తున్నా. ఎందుకంటే అందరు గవర్నమెంట్ కూడా ఎన్నో పథకాలు పెట్టి ఎన్నో ఇంటర్గ్రేటెడ్ స్కూల్ కూడా పెడుతుంది, కానీ అక్కడ చదువుతలేరు. ప్రతి చిన్న గ్రామం నుంచి వెళ్ళి convent school, convent school, convent school తప్ప గవర్నమెంట్ స్కూల్ అనేది ఎవ్వరు పోతలేరు. దానిలో కూడా మనం మన ఊరికి ఎలాంటి గవర్నమెంట్ స్కూల్ అనేది చదవాలి, ఇప్పుడున్న స్ట్రెంత్ను డబల్ చేయాలి. ఇక్కడ నుండి ఒక డాక్టరో, ఇంజనీరో, ఎలాంటి సీఏనో, ఓ అడ్వకేటో, ఒక సైంటిస్టో ఎంతోమంది తయారు కావాలంటే మనం ఫస్ట్ బేసిక్ నాలెడ్జ్ ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ మీద కూడా నాకు అవగాహన ఉంది, నేను అది చేయాలి. ఇక్కడ గవర్నమెంటే ఫండ్సే కాదు, సిఎస్ఆర్ కింద కూడా ఎన్నో కంపెనీల నుండి ఎంతోమంది ఫండ్ చేసేటోళ్ళు ఉన్నారు. కానీ ఫండింగ్ చేసేందుకు రెడీ ఉన్నా మనకు ఒక విజన్ లేక అది ఆగిపోతుంది. ఇలాంటి నేను యువతకు కానీ, ఎడ్యుకేషన్ కానీ, మహిళలకు కూడా కానీ ఎన్నో చేయాలి అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. పెద్దపాడు గ్రామ ప్రజలందరికీ చెప్తున్నాను, నేను ఎలాంటి ఆశించి ఇక్కడ రాలేదు. మన ఒక ఊరును దేశంలో ఆదర్శ గ్రామం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కరిస్తున్నాను. మీరందరూ నాకు అధిక మెజార్టీతోని ఏదంటే మీ కుటుంబంలో ఒక అన్నగా, తమ్మునిగా, ఒక మీ కుటుంబం సభ్యుని అనుకొని మీరే నిలబడ్డారు అనుకొని నాకు మీరు ఓటేసి నన్ను గెలిపిస్తే నేను అనుకున్నది ఊరుకు సాధించి పెడతాను.
ఇప్పుడు ఇంతవరకు బాగానే ఉందండి. ఇప్పుడు ఈ గ్రామానికి మేజర్ సమస్యలు ఏమున్నాయి? మీరు ఏం తీర్చాలనుకున్న ప్రజల అవసరాలు ఎట్లా ఉన్నాయి?
ఒక ప్యానెల్లో ఉన్న 10 మంది వార్డు సభ్యులను కూడా నేను స్వయంగా ఆలోచించి ఈ ఊరు గురించి పాటు పడేటోళ్ళను, మళ్ళీ అలా యువతను, చదువుకున్నలను, మహిళలను, వీళ్ళందరిని ఆలోచించి నేను ఎన్నుకొని ఆ ప్యానెల్ను మొత్తం గెలిపించగలనని నేను ఎన్నుకున్నాను. కాబట్టి ప్యానెల్ నుండి వాళ్ళు గెలిస్తే నేను, నేను గెలిస్తే వాళ్ళు అనుకొని అందరము ఈ యొక్క పెద్దపాడు గ్రామాన్ని ఆదర్శ గ్రామం చేయాలంటే నాతో పాటు నా ప్యానెల్ కూడా అందరు అధిక సంఖ్యలో గెలిపించగలరని ఈ పెద్దపాడు ప్రజలకు మరొక్కసారి శిరసు వంచి నమస్కారాలు, పాదాభివందనాలు చేస్తున్నాను.
గుడ్.